Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అయితే తెలిపింది. రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కు సంబంధించి కొత్త మార్గదర్శకాలు, అదేవిధంగా దాదాపుగా 3500 కోట్ల రూపాయలు రైతులకు కేటాయించడం జరిగింది. ఇక సంపూర్ణ రుణమాఫీ అనేది కూడా చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా రైతులకు విడుదల చేయబోతున్నారు? మొదటగా ఈ పథకాలకు సంబంధించి అర్హత పొందాలంటే ఏం చేయాలి? అంతేకాకుండా బ్యాంకు ఖాతాలుగా చూస్తే ఏ బ్యాంకు ఖాతాలకు మొదటగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిధులు అనేది కూడా విడుదల చేస్తారు? పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా వీడియోని అయితే చూడండి, మీకు పూర్తిగా అయితే అర్థమవడం జరుగుతుంది. ఇక మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని రైతులు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే ఎక్కడా కూడా మనకి ఎటువంటి హామీ అనేది కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోయినా రైతులను దృష్టిలో పెట్టుకుని, ఇతర రాష్ట్రాల దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో రుణమాఫీ అమల్లో ఉంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తున్నారు. కాబట్టి ఏపీ రాష్ట్రంలో కూడా ఆర్థికంగా రైతులను ఆదుకునేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుని రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎప్పుడు విడుదల చేస్తారంటే రేపు జరగబోయే బహిరంగ సభలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 24వ తారీఖున రైతుల ఖాతాల్లో నిధులు అనేది కూడా విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేటప్పుడు రుణమాఫీకి సంబంధించి ముఖ్యమైన ప్రకటన అనేది కూడా చేయబోతున్నారు. ఇక ఆ ప్రకటనలో కూడా రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని, అంతేకాకుండా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా ఈకేవైసీతో పాటుగా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఇక అలా కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉంటుందని, దీనికి సంబంధించి కూడా రేపటి నుంచి ఒక ముఖ్యమైన ప్రకటన అనేది కూడా చేసి రైతుల ఖాతాలలో కూడా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి మార్గదర్శకాలు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి అనేక వార్తలు వస్తున్నాయి, కానీ ఎక్కడా కూడా మనకి బహిరంగంగా ఎక్కడా కూడా అప్డేట్ అనేది కూడా ఇవ్వలేదు. కాకపోతే 3500 కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేటాయించడం జరిగిందని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా త్వరలోనే మనకి అప్డేట్ అనేది కూడా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. ఇక వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ పథకాలకు సంబంధించి నిధులు పొందాలంటే గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క అప్డేట్ అనేది కూడా తెలుసుకోవాలని, అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది కూడా పొందుతూ ఉండాలని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనికి సంబంధించి కూడా సరైన అప్డేట్ అనేది కూడా రేపు వెలువడబోతుంది. రేపు బహిరంగ సభలో ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అనేది కూడా విడుదల చేస్తే వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.